లేదంటే స్వతంత్ర సమరయోధులు అయన్నీ మనం చదువుకున్నప్పుడు అవన్నీ ఉన్నాయి. కానీ ఇదేంటి వింత, విచిత్రమా? లేదంటే పైత్యమా? ఎలా చూడాలి?
అంటే వాస్తవంగా ఇది టెక్స్ట్ బుక్స్లో పెట్టిన పాఠం కాదంట, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఇచ్చినటువంటి పాఠం.
హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే ఇదివరకు మనకి ఈ క్రాఫ్ట్ అని, లేకపోతే జీకే అని ఇట్లాంటివి పెడతారు కదా, అట్లా జీకేలో ఇందులో నాకు అనిపించింది ఏంటంటే ఆ వార్త చూసినప్పుడు మతపరమైనటువంటి ఫీలింగ్ వాళ్ళకి.
డ్రాయింగ్ పీరియడ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది సింధీ స్కూలు,
అవును. సింధీ స్కూలు. ఈ అమ్మాయి కూడా సింధీ సామాజిక వర్గం సంబంధించి. హ్మ్.
అది అంటే సింధీ పాఠశాల అయ్యేటప్పటికి మతపరంగా మన మతం వాళ్ళు ఎవరెవరు ఉన్నత స్థానాల్లో ఉన్నారు అన్నది తెలియజేయడం కోసం,
హ్మ్. త హ్మ్. అవును. వాళ్ళిచ్చిన ఎక్స్‌ప్లనేషన్ అది.
అది అందుకోసం ప్రయత్నించినట్టు కనబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి మార్కులు పడవు, ఇది పాఠ్యాంశం కూడా కాదు.
హుహు. హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో మనకి పెద్దల పేర్లు చెప్తుంటారు కదా వాళ్ళ గురించి, ఇప్పుడు గాంధీ గారి గురించి ఇట్లాగా.
హ్మ్. అవును. ఆ! గాంధీ. అవును.
దాని బదులు ఇప్పుడు తర్వాత రోజుల్లో ఏం చేసేవాళ్ళం అంటే స్ఫూ డిగ్రీలకు వచ్చేటప్పటికి మనకి స్ఫూర్తివంతమైన వ్యాపారవేత్తలై అవి చెప్తుండేవాడు.
హ్మ్.
అంటే ఫ్యూచర్ మనం చదువు పూర్తయ్యాక ఎదుగుదల కావాలి అంటే కష్టాలు నష్టాలు పడి ఎలాగ వెల్ సెటిల్డ్ అయ్యారు కొంతమంది అన్నటువంటిది ఎక్స్ప్లెయిన్ చేస్తుండేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి కాయ జాబితాలోకి వస్తుండే కొత్తగా, అదే ఇక్కడ కనబడింది అనమాట.
హ్మ్. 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 అంటే ఎక్స్‌ట్రా కరిక్యులమ్ యాక్టివిటీస్‌లోనైనా ఆహ్, అంటే హీరోయిన్‌లని హీరోయిన్‌లకి సంబంధించి ఆహ్, పాఠ్య బోధ.